లేబర్ ఆఫీసర్స్ అంటే ఎక్కడ చిల్డ్రన్కి సంబంధించి ఎవరు డ్రాప్ అవుట్స్లో ఉన్నప్పుడు ఎలాంటి ప్రొసీజర్ మనం చేయాలి, ఇర్రెగ్యులర్ స్టూడెంట్స్ అయినప్పుడు ఎలాంటి ప్రొసీజర్ ఫాలో అవ్వాలి, కంప్లైంట్ బాక్స్, అట్లనే ప్రైవేట్ స్కూల్స్లో నోటీస్ బోర్డులో ఫీ స్ట్రక్చర్ అనేటువంటిది డిస్ప్లే చేయాలి, చైల్డ్ హెల్ప్ లైన్ నంబర్లు డిస్ప్లే చేయాలి, డిఎఫ్ఆర్సి ఉండాలి. ప్రతి స్కూల్ పారామీటర్లోనే ఫీజు స్ట్రక్చర్ అనేటువంటిది నోటీస్ బోర్డులో డిస్ప్లే చేయాలి అని చెప్పేసి చాలా విస్తృతంగా రివ్యూ చేయడం అనేటువంటిది జరిగింది. ఎంతమంది డ్రాప్ అవుట్స్ ఉన్నారు, ఎంతమంది పిల్లలు ఇప్పుడు ఎన్రోల్ అయ్యారు, అడ్మిషన్స్ తీసుకున్నారు, దానిలో ఎంతమంది సింగిల్ పేరెంట్స్ ఉన్నటువంటి చిల్డ్రన్ ఉన్నారు, ఎంతమంది ఆర్ఫన్ చిల్డ్రన్ ఉన్నారు, ఇవన్నీ కూడా మొత్తం కూడా రివ్యూ చేయడం అనేటువంటిది జరిగింది. కమిటీస్, చిల్డ్రన్ కమిటీస్ అనేటువంటిది ఎలా ఎంతవరకు, అలానే ఆర్టీఈ యాక్ట్ 12(1)(c) కింద ఎన్ని సీట్స్ ప్రొవైడ్ చేశారు, ఇవన్నీ కూడా. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే BC welfare, tribal welfare, minority welfare, social welfare departments, ASWOs, SWOs, women and child welfare department నుంచి CDPOs, district child protection unit and one stop centre, all superintendents of children homes and CCIs incharges అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ అభినందనలు తెలియజేస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మనకి సోషల్ వెల్ఫేర్ హాస్టల్ తీసుకున్నట్లయితే social welfare hostels to strictly follow the National Child Rights Commission guidelines 2018లో issue చేయబడినాయి. దాని ప్రకారము ఆ parameter school establishment and hostel establishment ఉండాలి, అక్కడ సూపరింటెండెంట్ ఉండాలి, వార్డెన్స్ ఉండాలి, తర్వాత వాళ్ళకి సంబంధించిన మూమెంట్ రిజిస్టర్స్ ఉండాలి, చిల్డ్రన్ కమిటీస్ ఉండాలి. As per Juvenile Justice Care and Protection Act 2015, అలాగే 2016 rules, 2021 rules implementation అనేటువంటిది జరగాల్సినటువంటి అవసరం ఉంది. అటాచ్ టు గవర్నమెంట్ స్కూల్స్, ఈ ఇక్కడ ఉన్నటువంటి చిల్డ్రన్ అంతా కూడా గవర్నమెంట్ స్కూల్లో ఎన్రోల్ అయ్యి ఉన్నారు. వాళ్ళ మీద ఎటువంటి ప్రొటెక్షన్, ఎటువంటి మానిటరింగ్ ఉంది, వాళ్ళ మీద ఎటువంటి సేఫ్ ప్రొటెక్షన్ మెకానిజంని అమలు జరుపుతున్నారు సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ. ఎందుకంటే ప్రతి హాస్టల్లో కూడా ఒక కంప్లైంట్ బాక్స్ ఉండాలి. కంప్లైంట్ బాక్స్ చాలా చోట్ల ఉండడం లేదు. అలాగే ప్రీ మెట్రిక్ హాస్టల్స్ ఉన్నాయి, పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ ఉన్నాయి. చాలా చోట్ల కూడా రన్నింగ్ వాటర్ రావట్లేదు బాత్రూమ్స్లోకి. అలాగే చాలా బిల్డింగ్స్ డయాబిలేటెడ్ కండిషన్లో ఉంటా ఉన్నాయి. అలాగే చాలా చోట్ల సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో మెనూ ఫాలో అవ్వడం లేదు. అట్లాగే వాళ్ళకి ప్రాపర్గా డ్రింకింగ్ వాటర్ ఉండడం లేదు, రన్నింగ్ వాటర్ ఉండడం లేదు, సెప్టిక్ ట్యాంక్స్ ఫిల్ అయిపోతున్నాయి. పిల్లలకి న్యాచురల్ కాల్స్కి వెళ్ళడానికి కూడా చాలా ప్రాబ్లమేటిక్గా ఫీల్ అవుతున్నారు. ఎస్పెషల్లీ గర్ల్ చిల్డ్రన్, బాయ్స్ అయితే కొంతమంది బయటికి వెళ్తున్నారు. ఆ బయటికి వెళ్ళే క్రమంలో వర్షాలు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి, స్విచ్ బోర్డ్స్ రిపేరింగ్లో ఉంటున్నాయి, ఫ్యాన్స్ ఉండడం లేదు, లైట్స్ ఉండడం లేదు, ట్యాప్స్ ఉండడం లేదు, రన్నింగ్ వాటర్ ఉండడం లేదని చాలా మన నంద్యాల నుంచి కూడా మాకు కంప్లైంట్స్ కమిషన్కి through parents or students welfare associations కొంతమంది రిప్రజెంటేషన్స్ ఇవ్వడం, కొంతమంది చిల్డ్రన్ ఇబ్బందులు పడుతున్నాము అని చెప్పేసి కంప్లైంట్ చేయడము, ఇట్లాంటివన్నీ కూడా కమిషన్ నోటీసులో ఉన్నాయి. ఇవన్నీ కూడా రెక్టిఫై చేసే, ఎలా రెక్టిఫై చేసుకోవాలి, ఎలా చేస్తే పిల్లలు child protection mechanism to ensure well being of children need of care and protection, ఈ as per sections and as per JJ Act and NCPCR guidelines ఏవైతే ఉన్నాయో ఈ గైడ్ లైన్స్, ఈ పారామీటర్స్ అనేటువంటిది to strengthen the child protection mechanism, ఇవి ఎంతవరకు చేసేస్తున్నారు, మీరు ఇంకా ఏం చెయ్యాలి, ఇంకా ఏం గ్యాప్స్ ఉన్నాయి, ఏం ల్యాప్స్ ఉన్నాయి to implementation of child related acts. Commission కూడా ఏమి గ్యాప్స్ ఉన్నాయి, ఏం ల్యాప్సెస్ ఉన్నాయి, ఇంప్లిమెంటేషన్ మీద, మానిటరింగ్ మీద మెయిన్ ఫోకస్ టు ఇంప్లిమెంటేషన్. ఇంప్లిమెంటేషన్ ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి, ఎలా ఉంటుంది, డూస్ not to dos, ఏమి ఉండాలి ఏమి ఉండకూడదు అనేటువంటి వాటి మీద మెయిన్గా రివ్యూ అనేటువంటిది కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు first department is social welfare department. Social welfare డిపార్ట్మెంట్లో ఎలా మీరు ఎన్ని రిజిస్టర్స్, దాదాపు 14 రిజిస్టర్స్ మెయింటైన్ చేయాలి. ఏమేమి రిజిస్టర్స్ మెయింటైన్ చేస్తున్నారు? మీకు మూమెంట్ రిజిస్టర్ ఉండాలి, అట్లనే ప్రహరీ క్లబ్స్ కమిటీస్ ఫామ్ చేయాలి, ప్రొటెక్షన్ కమిటీస్ ఉండాలి, హెల్త్ కమిటీస్ ఉండాలి, ఫుడ్ కమిటీస్ ఉండాలి, హైజీన్ కమిటీ.